హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇది రోటీ, చపాతీ అండ్ జొన్న రొట్టెలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ. ఇప్పుడు ఈ easy, healthy and tasty curry ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఈ కర్రీలోకి ఏమేమి మసాలా కా మసాలాలు కావాలో ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్ల కారము, ఒక table spoon chicken masala and రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఆ తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఒక కప్పు గట్టి పెరుగు తీసుకుంటున్నానండి. ఇవన్నీ చికెన్లో మనం కలిపేసుకోవాలి. ముందైతే ఇది one and half K G chicken అండి. ముందు నార్మల్ వాటర్తో వాష్ చేసి తీసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఈ ముక్కలన్నిటికీ బాగా రుద్ది శుభ్రంగా కడిగేసుకోవాలండి. తర్వాత వాటర్ వేసేసి కడిగేసి ఆ వాటర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ ఇందులో కలిపేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ మళ్ళీ పెరుగుతో సహా అన్నీ కలిపేసి ముక్కలన్నిటికీ పట్టించేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని మీరు ఎంత ఆయిల్ వేసుకుంటారో అంత వేసేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ షాహీ జీరా, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకోండి తాలింపులో. తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా వేయించుతూనే ఉండండి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు యాడ్ చేసుకోండి. పుదీనా ఆకుల వల్ల మనకు డైజెషన్ బాగుంటుంది అండ్ ఈ కూర కూడా గుమగుమలాడుతూ ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. ఈ పుదీనా వల్ల డైజెషన్ కూడా బాగుంటుంది. సో కంపల్సరీ పుదీనా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఈ ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ కర్రీ, ఆ చికెన్ ముక్కలన్నీ ఇందులోకి యాడ్ చేసేసేద్దాము. ఇలా వేసేసి పోపులో మొత్తం కలిసేట్టు కలిపేసేయండి. అడుగు నుండి బాగా కలిపేసేయాలి. ప్రతి ముక్క కూడా ఈ పోపు కరెక్ట్గా పట్టుకోవాలండి. ఇలా కలిపేసుకోండి. ఇది ఎంత ఓపికగా వండుకుంటే అంత బాగా కుదురుతాయండి ఏ వంటలైనా కూడా మనకి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలండి. అప్పుడు ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు తీసి చూసాం కదా, వాటర్ ఎలా వచ్చాయి చూడండి. ఈ వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి కూర మనకు మాడిపోయే ఛాన్స్ ఉండదండి. ఇలా ఓపిక్గా చేసుకోవాలండి, ఏ వంటలైనా కూడా మాడిపోకుండా ఉంటాయి, టేస్టీగా వస్తాయి. అని చూడండి, తర్వాత నేను రెండు మీడియం సైజ్ టమాటోలు ముక్కలుగా చేసి వేస్తున్నాను. టమాటోలు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కంపల్సరీ యాడ్ చేసి చూడండి మీరు ఈసారి. ఇవి కూడా బాగా కలిపేసేయండి. టమాటోలన్నీ అడుగుకుపోయేటట్టు చూడండి. అడుక్కుపోతే ఆ వేడికి తొందరగా మగ్గిపోతాయి టమాటోలు. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు, ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. టమాటోలు మగ్గాలి కదా మనకి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పెట్టేసుకోండి. చూడండి, ఉడికిపోయాయి టమాటోలు కూడా. ఇప్పుడు రెండు టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసేసి మళ్ళీ మొత్తం కలిపేసేయండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి చికెన్కి. అంటే మనం కాజు కానీ గసాలు ఇవన్నీ వేస్తాం కదా, అది వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, ఇది వేస్తే ఒక టేస్ట్ వస్తుందండి. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈజీగా కూడా అయిపోతుందండి. పొడి కూడా మనం కొట్టి రెడీగా పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి వంటలన్నీ. ఇప్పుడు ఒక లార్జ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నానండి. చికెన్ ముక్కలు టమాటా ముక్కలు అన్నీ ఉడకాలి కదా మనకి. ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కర్రీ మొత్తం ఉడికిపోయింది మనకి. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. సో ఇదంతా ఉడికిపోయినట్టే మనకి. ముందైతే ఒక ముక్కని మనం చెక్ చేసుకుందాము ఉడికిందా లేదా. ఇలా టీ స్పూన్తో ఇలా అంటే చూడండి, లోపలంతా వైట్గా అయిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి ఈ చికెన్ కర్రీ. సో ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. తినడానికైతే రెడీగా ఉందండి కర్రీ. నేనైతే ఇందులోకి బగారా అన్నం చేశానండి. సో లాస్ట్లో ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేస్తున్నాను, ఎవరెస్ట్ గరం మసాలా అండి. మరి మామూలు అయితే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి కదా, అందుకని ఎవరెస్ట్ గరం మసాలా వేసేసాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు ఒక లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.